Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా వింటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ part forty four. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీ నుండి అసలు ఎంకరేజ్మెంట్ లేదు. ఎంకరేజ్మెంట్ వస్తే ఖచ్చితంగా డబుల్ అప్డేట్స్ వస్తాయి. భైరవ్ భోజనం చేసిన తర్వాత తనకి కూడా చాలా ఆకలిగా అనిపిస్తుంది. భైరవ్ తన ఫోన్ తీసుకొని ఒక చేతితో కిందికి కాల్ చేస్తాడు. సుశీలతో నా పెళ్ళానికి కావాల్సిన బట్టలు అర్జెంటుగా ప్లేట్లో భోజనం పెట్టుకొని పనావిడతో పంపు అని ఆర్డర్ వేస్తాడు. అలాగే బాబుగారు అని కాల్ చేస్తుంది ఆవిడ. వెంటనే పని మనిషిని పిలిచి ఆవిడ రూమ్లో ఉన్న బట్టలు కొన్ని కావ్యకి తీసుకువెళ్ళి ఇవ్వమని ఆర్డర్ వేస్తారు. తనతో ఆ అమ్మాయికి భోజనం కూడా తీసుకువెళ్ళు అని చెప్పేసరికి అలాగే అమ్మగారు అని వెళ్తారు. ఇంకొక విషయం, సుజాత తను ఇంటి కోడలు మాత్రమే. మీరు పని వాళ్ళలాగా తనని ట్రీట్ చేసినట్టు తెలిసిందనుకో మీకు మామూలుగా ఉండదు అని వార్నింగ్ ఇస్తారు. మేం మాత్రం మాకు నచ్చినట్లుగానే ఉంటాము. మీరు కానీ తన గురించి ఒక మాట మాట్లాడినా సరే తెలుసు కదా నా కొడుకు సంగతి అని వార్నింగ్ ఇస్తారు. అలాగే అమ్మగారు అని ఆవిడ ఇచ్చిన బట్టలు తీసుకొని భైరవ్ రూమ్ దగ్గరికి వస్తుంది. అక్కడే భైరవ్ దగ్గర నుంచొని ఉన్న కావ్య దగ్గరికి వచ్చి, ఇదిగో అమ్మగారు, పెద్దమ్మగారు ఇచ్చారు మీకోసం అని కావ్య చేతిలో పెట్టి భోజనం తీసుకువస్తానని కిందికి వెళ్ళిపోతుంది. భైరవ్ రూమ్లో కూర్చొని ఉన్న మెయిల్ నర్స్ని ఒకసారి మీరు బయటకు వెళ్ళండి అని పెద్దగా చెప్తాడు. సరే అని నై నర్స్ బయటకు వెళ్ళేసరికి ఇప్పుడు ఫ్రెష్ అవ్వు నువ్వు వెళ్ళి అని గట్టిగా అరుస్తాడు భైరవ్. ఇంకా తప్పదు అని ఆవిడ ఇచ్చిన బట్టల్లో చీరలే ఉండటంతో తనకి ఎలా కట్టుకోవాలో కూడా అర్థం కాదు. ఇంకా ముందుగా వాష్రూమ్లోకి వెళ్ళగానే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటుంది కావ్య. బాబోయ్, ఇది వాష్రూమేనా? మా రూమ్ అంత ఉంది. అబ్బా, వీడికి కాళ్ళు చేతులు విరక్కుండుంటే ఇంకెంత బాగుండేదో అన్న నా లైఫ్ అనుకునేది కావ్య. ఇంకా అక్కడే కనిపిస్తున్న కాస్ట్లీ ఐటమ్స్ని చూసి చక్కగా ఫ్రెష్ అవుతుంది. అప్పటి వరకు ఉన్న చిరాకు కాస్త పోయి ఊరటగా అనిపించేసరికి ఆవిడ ఇచ్చిన బట్టల్లోనే ఒక బ్లౌజ్, ఇన్నర్ వేర్ వేసుకొని వేసుకుంటుంది. శారీ ఎలా కట్టుకోవాలో అర్థం కాక శారీ పట్టుకొని ఒంటికి పెట్టికోట్స్పై టవల్ చుట్టుకొని బయటకు వస్తుంది. అలా వచ్చిన ఆమె తలదించుకొని అక్కడే వాష్రూమ్ బయట నుంచొని ఉంటుంది. ఏంటే ఇలా వచ్చి నన్ను టెంప్ట్ చేయాలనుకుంటున్నావా ఏంటి అని కోపంగా భైరవ్ అరిచేసరికి నాకు శారీ కట్టుకోవడం రాదండి అని ఏడుస్తూ చెప్తుంది. ప్రతిదానికి ఏడిపేనా, నిన్ను చూస్తే నాకు చిరాకు వస్తుంది అని చిరాగ్గా మాట్లాడతాడు. మొదటిసారి ఆమె మీద చిరాకు పడి మాట్లాడడం భైరవే కావటంతో ఆమె మనస్సు బాధపడుతుంది.
కావ్యకి కన్నీళ్లు కారిపోతూ ఉంటే అప్పుడే రూమ్ బయట డోర్ కొడుతున్న శబ్దం వినిపిస్తుంది. ఎవరు అని భైరవ్ గట్టిగా అరిచేసరికి సుజాతని బాబు అమ్మగారికి భోజనం తెచ్చాను అని చెప్తుంది. లోపలికి రా అని పిలిచేసరికి ప్లేట్తో వాటర్ తీసుకొని వచ్చి నుంచుంటుంది. అమ్మగారు ఎక్కడ బాబుగారు అని అడిగేసరికి అదిగో అక్కడ ఉంది చూడు, తనకి శారీ కట్టుకోవడం రాదంట, నువ్వే కట్టుకోవడం నేర్పించు అని చెప్తాడు. అలాగే బాబుగారు అని ఆ ప్లేట్ అక్కడే పెట్టేసి వెళ్ళి తనే స్వయంగా చీర కట్టుకోవడం నేర్పిస్తుంది. తన ఎలా కట్టిందో అనేది అంతా గమనిస్తూనే ఉంటుంది కావ్య. రేపటి నుండి నేనే కట్టుకోవాలి కదా అని తీక్షణంగా చూస్తూ ఉంటుంది. Thank you అండి అని చెప్పేసరికి పర్లేదమ్మగారు మీరు భోజనం చేయండి అని కిందికి వెళ్ళిపోతుంది సుజాత. ఏంటి అలా చూస్తున్నావు, ఇంకా నీకోసమే తెప్పించాను తిను అని చెప్పేసరికి అప్పటి వరకు ఉన్న ఆకలి కాస్త ఇంకా పెరిగిపోతుంది కావ్యకి. వెంటనే ప్లేట్ తీసుకొని కనీసం కన్ను కూడా తిప్పకుండా ఫుడ్లోనే లీనమై తింటుంది. ఆమెకు ఇక్కడికి వచ్చేసరికి ఎకిళ్ళు వచ్చేసరికి వెంటనే బాటిల్ ఆమె దగ్గరికి విసురుతాడు. వాటర్ తాగి thank you అండి అని చెప్తుంది. ఆమెను పట్టించుకోకుండానే నువ్వు భోజనం చేసిన తర్వాత నాకు టాబ్లెట్స్ ఇవ్వు వేసుకోవాలి అంటాడు భైరవ్. అలాగేనండి అని తన ఫుడ్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని వస్తుంది. కూతురు గురించి టెన్షన్ పడుతున్న కాంతంకి అసలు కూర వండాలి అనే ఆలోచనే లేకుండా పోతుంది. కాళ్ళు విరిగిపోయి బెడ్ మీద ఉన్న కొడుకు అమ్మో ఆకలి అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఒరే కాళ్ళు విరిగినా గానీ ఆకలి తగ్గట్లేదా, నాకు చెయ్యి విరిగి నేనేం వండాలో కూడా అర్థం కావట్లేదు అని బాధపడుతుంది కాంతం. ఇంకేం వండేసొస్తావే, ఇప్పటికే పదకొండు అయింది టైము, కనీసం పచ్చడన్న మా మొహానకు కొట్టు అని కష్టంగానే మాట్లాడతారు సురేంద్ర గారు. ఇంకా ఎలాగోలా ఆయనకు పళ్ళెంలో పెట్టుకొని వస్తుంది. ఆయన తింటూ ఉంటే ఎలా తినాలో కూడా అర్థం కాక బాధపడుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, దిష్టి తగిలి సచ్చిద్ది, పోయి నువ్వు కూడా పెట్టుకొని తిను అని చెప్తారు. ఎలా కలుపుకోవాలండి అని బాధగా అడుగుతుంది. రెండో చెయ్యి ఉంది కదా, ఆ చెయ్యి పెట్టుకొని కలుపుకొని తిను. మమ్మీ ఆకలి అని కొడుకు గొంతు వినిపించేసరికి వస్తున్నాన్రా నా కొడక అని కోపంగా వెళ్తుంది. పళ్ళెంలో అన్నం పెట్టుకొని కొడుకు దగ్గరికి వెళ్తుంది. రే నీ చేతులు బాగానే సచ్చినాయి కదా, పోయినాయి నీ కాళ్ళే కదా, కలిపి సావు, ఇద్దరం కలిపి తిందాం అంటుంది. మమ్మీ నేను కూర్చోలేను అని ఏడుపు మొహం పెట్టుకుంటాడు. కూర్చోలేకపోతే లేకపోయావు కానీ అలానే పడుకొని కలిపోయా, ఈ పూట కడుపు నింపుకుందామని చెప్తుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్లు లేకపోవడం వల్ల మన పరిస్థితి ఇట్లా అయి సచ్చింది, కానీ లేకపోతే వాళ్ళే ఒక ముద్ద వేసేవాళ్ళు అని బాధగా చెప్తుంది కాంతం. నువ్వు ఇలా నొప్పులతో బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నానురా అని బాధగా చెప్తుంది. మనం చేసుకుందే కదా మమ్మీ, అనుభవించక తప్పదులే అని వెటకారంగా అంటాడు అజయ్.
డబ్బుకు ఆశపడకపోతే ప్రశాంతంగా రెండు కాళ్ళు రెండు చేతులతో హాయిగా ఎంజాయ్ చేసేవాణ్ణి. నీ మాటలు విని భైరవ్ గాడికి ఎక్కడ తిరిగి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందో అని నేను వెళ్ళి నా కాళ్ళు పోగొట్టుకుని వచ్చాను. ఏంటి నీ చెయ్యి కూడా వాడే విరిచేశాడా అని నవ్వుతూ అడుగుతాడు. హా అవునరా అని బాధగా చెప్తుంది. సరేలే ఇద్దరం లైట్గా ఎట్లాగో తిందాంలే గాని అని అతడే కల్పిస్తే స్పూన్తో ఇద్దరు కలిసి తింటారు. అలా అందరూ డిన్నర్ కంప్లీట్ చేసి కష్టంగానే నిద్రపోకి పోతారు. కావ్యని ఏంటలా చూస్తున్నావు, తిన్నావు కదా పడుకో అని గట్టిగా అరుస్తాడు. ఎక్కడ పడుకోవాలో తెలియక బిక్కమొహం వేసుకొని చూస్తుంది. ఎక్కడ పడుకోవాలి అని చిన్నగా అడిగేసరికి ఇంకెక్కడ ఫ్లోర్ మీద అని చూపిస్తాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఆ కబోర్డ్లో దుప్పటి ఉంది, తెచ్చుకొని వేసుకొని పడుకో అని గట్టిగా అరుస్తాడు. మళ్ళీ అతని మూడు మారితే కటిక నేలపై పడుకోబెడతాడేమోనని భయం వేసి దెబ్బకు వెళ్ళి దుప్పటి తెచ్చుకొని కింద వేసుకొని ఇంకో బ్లాంకెట్ కప్పుకొని పడుకుంటుంది. టాబ్లెట్ మగత వల్ల నిద్రలోకి వెళ్ళిన అతడు సైలెంట్గానే అలానే పడుకుండిపోతాడు. బయట ఉన్న మెయిల్ నర్స్ని చూసిన సుశీల గారు ఏంటి బాబు ఇక్కడున్నావు అని అడిగేసరికి సార్ బయటకు పొమ్మన్నారు మేడం అని చెప్తాడు. సరే బాబు నువ్వు ముందు డిన్నర్ చెయ్యి అని చెప్పి పని మనిషిని పిలిచి అతనికి డిన్నర్ ఏర్పాట్లు చేస్తారు. అతడు భోజనం చేసిన తర్వాత అతనికి గెస్ట్ రూమ్ చూపించు పడుకుంటాడు అని చెప్పి ఆవిడ రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతారు. అలా ఆ రాత్రి ఎవరి ఆలోచనలో వాళ్ళు నిద్రలో పోతారు. కానీ ఇక్కడ ఇద్దరికి మాత్రం నిద్ర కరువవుతుంది. అలా టెర్రస్ పై నుంచొని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి తమ్ముడు ఇలా జరిగింది, మనం వచ్చిన వెంటనే వాడు పెళ్ళాంని తీసుకొని వెళ్ళిపోయాడు, వాడికి ఇంటికి రావాలి అంటే ఏం చేయాలి అని ముఖేష్ గారు చూస్తూ అడుగుతుంది అంజన. వాడు అలా సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను రా, ఆ ముసలిదేమో ఆస్తి మొత్తం మనవడిదే అన్నట్లుగా మాట్లాడుతుంది, మనం అసలు దేనికి పనికిరాము అన్నట్లుగా చూస్తుంది. ఎలా అయితేనే ఈ ఆస్తి మొత్తం నా కూతురు మీద రాసేటట్లుగా చూడాలి, అప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాం. అదేంటక్క అలా నా మేనకోడలి పేరు మీద రాస్తే అది పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది, కనీసం ఎంతో కొంత ఆస్తి నీ పేరు మీద ఉండాలి కదా, అప్పుడే మనం ఎవరినైనా మన గుప్పిట్లో ఉంచుకోగలం, మనల్ని ఇంట్లో నుండి వెళ్ళమనే వాళ్ళే ఉండరు అని నవ్వుతూ చెప్తాడు. అవును కదరా అని ఈ విషయం మర్చిపోయాను అని అతనికి వత్తాసు పలుకుతుంది అంజన.
ఏం కంగారు పడకురా తమ్ముడు, ఎలా చెయ్యాలో ఏం చేయాలో నాకు తెలుసు అని నవ్వుకుంటూ, ఇంకా చాలే చాలా టైం అయింది, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్తుంది. సరే అక్క జాగ్రత్త, నా అల్లుడు చాలా తెలివైన వాడు, ఏదైనా చిన్న క్లూ దొరికినా సరే మనల్ని లేపేయడానికి కూడా వెనకాడడు, వాడి గురించి నాకు తెలియదు అనుకుంటున్నావు కదా, నువ్వేం కంగారు పడకు, వెళ్ళి రెస్ట్ తీసుకో హ్యాపీగా అని చెప్తుంది. అక్క మరి నా కూతురు పరిస్థితి? ఏం చేస్తాం, నా మేనకోడలు అలా ఉంటే నేను చూడలేకపోతున్నాను, కానీ వాడిని ఎలాగోలా ఇంటికి రప్పిస్తే దాని పనిష్మెంట్ కూడా తగ్గుతుందేమో చూద్దాం అని ఆవిడ స్టెప్స్ దిగుతూ కిందకి వచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆయన కూడా ఆలోచిస్తూ ఆయన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏంటండి ఎంతసేపు ఏం చేశారు అంటే, ఇంపార్టెంట్ కాల్ వస్తే మాట్లాడుతున్నాను. అబ్బో మీకు ఇంపార్టెంట్ కాల్స్ కూడా వస్తున్నాయా ఈ మధ్య అని వెటకారంగా అడుగుతుంది పద్మ. అందరూ ఎవరి ఊహల్లో వాళ్ళు హాయిగా నిద్రలోకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ యథావిధిగానే వసుంధర గారు దేవుడికి పూజ చేసుకోవడం, స్వప్నిక ఇంటి పని చేయడం అన్నీ నార్మల్గానే జరుగుతూ ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత హాల్లో కూర్చున్న అంజనాకి కాల్ వస్తుంది. అటువైపు నుండి హర్ష వాళ్ళ అమ్మ కావటంతో సంతోషంగా లిఫ్ట్ చేసి ఎలా ఉన్నారు వదిన అని అడుగుతుంది. నేను బాగున్నాను వదిన, పెళ్లి గురించి మాట్లాడాలి అనుకున్నాను కదా, కాస్త టైం తీసుకుంటే బాగుండు అని మీ అన్నయ్య గారు అంటున్నారు అని చెప్తుంది. టైం అంటే ఎంత టైం వదిన, పిల్లల్ని ఎలా వదిలేయాలి అని అడుగుతారు అంజనా గారు. ఒక రెండు నెలలకి మంచి ముహూర్తాలు ఏమైనా ఉన్నాయేమో కనుక్కుందామని చెప్తారు. సరే వదిన ఇంకేంటి విషయాలు అని కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. అక్కడే కూర్చున్న వినయ్ గారితో హర్ష గారు వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు ఆయనకు కూడా చెప్తారు. ఆయన కూడా ఇంత అర్జెంటుగా అంటే ఎలాలే, కొన్ని రోజులు టైం తీసుకుందాం మనం కూడా అంటారు. వసుంధర గారికి కూడా చెప్పడంతో ఆవిడ కూడా ఇదే మాట కొన్ని రోజులు ఆగి చెప్దామని చెప్తారు. మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే తను ఫ్రెష్ అయి అతని కోసం బెడ్ కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్తుంది. ముందుగా దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడి పటాలు మొత్తం క్లీన్ చేసి గార్డెన్లో ఉన్న పూల మొక్కలకి ఉన్న పూలను తెంపుకు వచ్చి దేవుడి పట దేవుడి పటాలకు అలంకరిస్తుంది. చక్కగా దీపారాధన చేసి సింపుల్గా రవ్వ కేసరి ప్రసాదంగా పెడుతుంది. ఇల్లంతా సాంబ్రాణి ధూపంతో నిండిపోతుంది.
పూజ కంప్లీట్ అయిన తర్వాత అతని కోసం కాఫీ ప్రిపేర్ చేస్తుంది. కాఫీ ప్రిపేర్ చేసుకొని అతని రూమ్ దగ్గరికి వస్తుంది. రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళేసరికి అతను వాష్రూమ్లో ఉంటాడు. అతని కోసం కాఫీ పట్టుకొని వెళ్ళి విండో దగ్గర నుంచొని ఉంటుంది. సూర్యకిరణాలు ఆమె శరీరం మీద పడుతుంటే ఆమె శరీరం అందంగా మెరిసిపోతూ ఉంటుంది. ఫ్రెష్ అయి వచ్చిన అతను విండోలో నుండి చూస్తున్న ఆమెను వెనుక నుండి హత్తుకుంటాడు. అతని తలలోని నీళ్లు ఆమె మెడభాగంపై జారి అవి జారిపోతూ ఉంటాయి. వాటిని చూస్తూ గుటికలు మింగుతూ ఉంటాడు. బాబా ఇదిగో కాఫీ అని అతని చేతిలో పెట్టబోతుంటే, నాకు ఈ కాఫీ వద్దు డార్లింగ్, బెడ్ కాఫీ కావాలి అని సింపుల్ లైట్ వెయిట్ శారీలో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది చైత్రిక. ఆమెను నడుం పట్టుకొని దగ్గరకు లాగి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ నాకు బెడ్ కాఫీ కావాలి అని ఆమె చేతిలో ఉన్న కప్ని పక్కన పెట్టి ఆమె పెదవులు అందుకుంటాడు. ఆమె నడుంపై చిన్నగా ప్రెస్ చేస్తూ కిస్ చేస్తూనే ఆమె పెదవుల్లోని తీయదనాన్ని పీల్చుకుంటాడు. ఇద్దరి నాలుకలు ముడివేసి అతని చేతివేళ్ళు ఆమె శరీరంపై నాట్యమాడుతూ ఉంటాయి. ఆమె కింది పెదవిపై చిన్నగా పట్టి పంటిఘాటు ఇచ్చి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెడతాడు. టు బీ కంటిన్యూడ్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను.